ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కాకినాడ జిల్లాలో భారత్ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. బుధవారం ఉదయం నుండి జిల్లాలోని అన్ని డిపోల్లో బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ప్రైవేట్ ప్రభుత్వ విద్యా సంస్థలను స్వచ్ఛందంగా మూసివేశారు. తెరిచిన పలు వ్యాపార సంస్థలను దళిత సంఘాల నాయకులు మూసివేయించారు. ఈ సందర్భంగా జై భీమరావు పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు ఏనుగుపల్లి కృష్ణ మాట్లాడుతూ వివరాలు తెలిపారు.
ఈరోజు భారత బంద్లో భాగంగా మరి తెల్లవారుజామున 4 గంటలకి ఆర్టీసీ కాంప్లెక్స్ కాంచి కాకినాడ నలుమూలల మరి జిల్లా అంతా కూడా కవర్ అయ్యే విధంగా ప్రజలకి మరి మాకు సహకరించమని, ఈ బంద్ని విజయవంతం చేయమని మరి గత వారం రోజులుగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా జిల్లాలో ఉన్న ప్రజలు కానీ మరి అన్ని ప్రైవేట్ రంగాలు కానీ ప్రభుత్వ రంగాలు కానీ మాకు సంపూర్ణ మద్దతు తెలపడం, ఈ బంద్ విజయవంతం చేయమని ప్రజల్ని అలాగే ప్రైవేట్ రంగాల్ని గవర్నమెంట్ సెక్టర్ని కూడా కోరడం జరిగింది. ఇది ఎస్సీ వర్గీకరణని మరి వ్యతిరేకిస్తూ మేము నిరసన తెలియజేస్తూ ఈ బంద్ పాటిస్తున్నాం. ఈ బంద్ ఖచ్చితంగా విజయవంతం చేసి మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వెనక్కి తీసుకోవాలని మోడీ గారి గవర్నమెంట్ చేసే దుర్మార్గాన్ని ప్రజలందరూ కూడా తిప్పికొడతారని సందర్భంగా తెలియజేస్తూ నా పేరు ఏనుగుపల్లి కృష్ణ, జై భీమరావు భారత్ పార్టీ.